నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరుమలలో జరిగినటువంటి సంఘటన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపాదించడం ఎంతవరకు కరెక్టు? నిన్న తిరుమలలో ఒక ప్రెస్ మీట్ జరుగుతున్న సందర్భంలో కొంతమంది నాయకులు చౌకబారు స్టేట్మెంట్లు ఇస్తారు అనడంలో సందేహం లేదు. ఏంటంటే పది రోజులు వైకుంఠ దర్శనం మీ ప్రభుత్వం ఇచ్చిన ఘనకార్యమే కదా. పది రోజులు కాదు ఇచ్చిండ్రు, తప్పేంటి? అందులో ఆ దర్శనానికి సంబంధించిన ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత ఎవరిది? ఆ మాత్రం తెలీదా? సో ఘటన జరిగితే అది వైసీపీ పార్టీకి ఏం సంబంధం? మన రా ఆంధ్ర రాష్ట్రంలో వెంకటేశ్వర స్వామికి ఒక్కటికే కాదు కదా, మిగతా రాష్ట్రాల్లో కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో కూడా పది రోజులు దర్శనాలు ఇస్తున్నారు కదా, మరి అక్కడ జరగలేదే? సరే, ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కరోనా టైంలో ఇలాంటి ఘటనలు జరగలేదే? కరోనా టైంలో కూడా జరగలేదే? అప్పుడు ఎందుకు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు? ఇక్కడ పార్టీ మీద వ్యామోహం ఉండొచ్చు, కానీ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో ఎదుటి పార్టీ మీద జరిగినటువంటి పొరపాటుని కప్పిపుచ్చుకోవడానికి ఎదురు పార్టీ మీద దీన్ని ఆపాదించడం కరెక్ట్ కాదు. రాజకీయాలు దేవునితో రాజకీయాలు ఎప్పుడు ఆడదు. దేవునితో రాజకీయాలు ఆడితే ఇలానే ఉంటుంది. ఎప్పుడు కూడా డివోటీస్ అన్నది డివోటీ సిస్టంలోనే ఉండాలి. దాన్ని మించి మీరు పొలిటికల్గా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? సరే, భూమా కరుణాకర్ రెడ్డి టైంలో ఇలాంటి సంఘటనలు జరిగినాయా? లేకపోతే అసలు భారత్ అసలు వెంకటేశ్వర స్వామి దర్శన చరిత్రలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడన్నా జరిగినాయా? ఎందుకు జరుగుతాయి? జరగవు. ఎందుకంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక పాలక మండలి ఉన్నప్పుడు దాని కింద డిఫరెంట్ టైప్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్ చేయాల్సినటువంటి పనులు వాళ్ళు చేయాలా, వాళ్ళ బాధ్యతలు వాళ్ళు సక్రమంగా చేయాలా. ఆ బాధ్యతలు చేసేటట్టు చూడవలసిన బాధ్యత, మానిటరింగ్ బా బాధ్యత కూడా చైర్మన్గా ఉంటుంది. ఇవన్నీ గాలికి వదిలేసి మీరు జగన్మోహన్ రెడ్డి మీద వేయడం ఎంతవరకు కరెక్ట్? జగన్మోహన్ రెడ్డి పొర్రపాటున ఇదే ముఖ్యమంత్రి స్థానంలో జగన్మోహన్ రెడ్డి గాని ఉండుంటే మనం ఏం మాట్లాడి ఉండేవాళ్ళం? నానా యాగీ చేసి ఉండేవాళ్ళం. ప్రింట్ మీడియాలో పత్రికల్లో బ్యానర్ ఐటమ్ అయ్యి ఉండేది, నరరూప రాక్షసుడు అటు చేసిండు ఇటు చేసిండు. కరెక్ట్ కాదు కదా. జరిగినటువంటి సంఘటన దానికి సంబంధించిన లోపాలను ఎత్తి సవరణ చేసుకుంటాం అని బాధ్యతాయుతమైన స్టేట్మెంట్ వదిలేసి ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన పాపం, జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేసిండు? ఆల్రెడీ ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోయింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి జగన్ జాపం జపం చేస్తూ ఉన్నారే, ఎంతవరకు కరెక్ట్ మీకు? కాబట్టి అక్కడ జరిగిన లోపాలను వదిలేసి రాజకీయ స్టేట్మెంట్లు ఇవ్వడం ఇప్పటికన్నా మారండి. ఎందుకంటే ప్రజలు వ్యతిరేకత వస్తుంది ఖచ్చితంగా. ఆడ ఏం జరగనది ప్రతి ఒక్క డివోటీకి తెలుసు. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందన్నది ప్రతి ఒక్క ఆ టికెట్ల కోసం వచ్చినటువంటి ప్రతి భక్తులకి, చూడడానికి వచ్చినటువంటి ప్రతి భక్తునికి తెలుసు. అంతమంది చెప్తున్నా కూడా మీరు అంతసేపు జగన్మోహన్ రెడ్డి మీద వేయడం ఎంతవరకు కరెక్టు? ఇంకొకటి, నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిండు, మాజీ ముఖ్యమంత్రిగా వచ్చి పరామర్శించే హక్కు ఆయనకుంది.
హక్కు ఆయనకుంది. ఒకవేళ సీఎం ఉన్నా, డిప్యూటీ సీఎం పర్యటనకు వచ్చినా కూడా మాజీ ముఖ్యమంత్రి రాకూడదు, ఆయనకి ప్రోటోకాల్ ప్రొడక్ట్ చేయకూడదు, ఆయన్ని నడి రోడ్డు మీదనే ఆపాల్సిన పరిస్థితి ఏంటి? ఆయన రాకూడదా? పరామర్శించకూడదా? ఏ ఎక్కడున్నాం మనం అసలు? ఏంది ఇది రాజకీయ ప్రేలోపన? అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండి ఇదే చంద్రబాబు నాయుడు రోడ్డు మీద ఆపేసి ఉంటే ఎంత యాగి చేసి ఉండేవాళ్ళు. ఏంది ఇది ప్రతి ఈ పక్షపాత ధోరణి? నాయకులు అన్న తర్వాత వస్తారు, వచ్చిన తర్వాత పరామర్శిస్తారు, వాళ్ళ నైతిక బాధ్యత. రాకపోతే రాలేదు అని అంటారు, వస్తే వచ్చారు అంటారు. దానికి మరి ఘోరాతమైనటువంటి పదం, శవాల దగ్గర చిల్లర ఏరుకునే రకాలు అంటారు. ఏంది ఇది? మనం ఎక్కడున్నాం? భారతదేశంలో ఉన్నాం. రాజ్యాంగం సృష్టించినటువంటి రాజ్యాంగ చట్ట సవ చట్ట నిబంధనల కింద మనం ఉన్నాం. అయినా కూడా ఇష్టానుసారం మాట్లాడడం మేము విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఏది ఏమైనా మీ రాజకీయ క్రీడ కోసం ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడవలసినటువంటి అవసరం మీకు లేదు. సో ఈ సంఘటనలు అన్నిటికీ నైతిక బాధ్యత వహించాల్సింది ఒక్క అధికారులైనా? అధికారుల మీద తోసేద్దామా? అధికారులైనా తప్పు, ఇంకెవరిది లేదా? పైన వ్యక్తులది తప్పు లేదా? మీ మనస్సాక్షికి ఒకసారి ప్రశ్నించుకోండి. ఈ సంఘటన జరగడానికి కారణం ఒకే ఒక్క కనీసం అధికారులు మాత్రమేనా, లేకపోతే పై స్థాయిలో నుంచి ఆదేశాలు సరైనటువంటి సమయంలో సరైనటువంటి రీతిలో నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల జరిగినటువంటి ఘటన? మీకు తెలుసు, కానీ మీరు చెప్పరు, మీరు ఒప్పుకోరు. పవన్ కళ్యాణ్ బెటరే, ఈ సంఘటనకి బాధపడుతున్నాము, ఈ సంఘటన జరగడానికి ఏంటనేది తెలుసుకుంటాం కానీ క్షమాపణ చెప్పడం జరిగింది. కానీ మీరు అలా పశ్చాత్తాపం కూడా లేదు. ఎంతసేపటికి రాజకీయ దురుద్దేశంతో రాజకీయ క్రీడలో రాజకీయ స్టేట్మెంట్లు ఇవ్వడం తప్ప జరిగినటువంటి ఘటనకు, జరిగినటువంటి ఘటనలో ఇబ్బంది పడినటువంటి, ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు న్యాయం చేయాలంటే ఆలోచన ఈ రాజకీయ నాయకులకి ఎప్పటికొస్తుందేమో. మారండి, మీరన్నా మారండి, రాజకీయాలు చేయొద్దు.